Hello friends, welcome to AD science study. ఈరోజు తెలుగు మెథడాలజీకి సంబంధించిన బిట్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భాష అనే పదం ఏ సంస్కృత ధాతువు నుండి ఉద్భవించింది? ఆన్సర్, భాష అనే పదం భాష్ అనే సంస్కృత ధాతువు నుండి ఉద్భవించింది. భాష యొక్క మౌలిక ప్రయోజనం ఏమిటి? ఆన్సర్, భాష యొక్క మౌలిక ప్రయోజనం భావ వినిమయం. భాషను భగవంతుడే సృష్టించాడు అని తెలిపే వాదం. ఆన్సర్, దైవదత్తవాదం. తనంతట తాను మనసులో చదువుకునే మౌన పఠనం. ఆన్సర్, ఆత్మగత గ్రహణం. పుస్తకాలు, పత్రికలలో ప్రచురితమయ్యే భాష. ఆన్సర్, ప్రకాశం. పూపువాదం లేదా టట్టట్వాదం ప్రతిపాదించినది. ఆన్సర్, కొండికల్. మానవుని ప్రజ్ఞకు ప్రత్యేకతకు మూల కారణం. ఆన్సర్, మానవుని ప్రజ్ఞకు ప్రత్యేకతకు మూల కారణం భాష. పరస్పర భావ వినిమయానికి ఉపకరించే సాధనం. ఆన్సర్, భాష. యోహియోవాదం ప్రతిపాదించినది. ఆన్సర్, నోయిర్. భాష క్రియాధాతు జన్యువని చెప్పింది ఎవరు? ఆన్సర్, యాస్కాచార్యుడు. నన్నయ్య ఏ లిపిలో భారతం రాశాడు? ఆన్సర్, వేంగి చాళుక్య లిపిలో నన్నయ్య భారతం రాశాడు.
అర్థభేదక శక్తి ఉన్న కనిష్ట ధ్వని రూపాన్ని ఇలా అంటారు. ఆన్సర్ వర్ణం. డింగ్ డాంగ్ అనే పదాన్ని ప్రతిపాదించినది ఎవరు? Answer Max Muller. ధ్వనికి భావానికి అవినాభావ సంబంధం ఉందని తెలిపే వాదం. ఆన్సర్ డింగ్ డాంగ్ వాదం. ఒక విద్యార్థి ఉచ్చారణలో నవ్వులాటకు బదులుగా నవ్వుటాల అని పలికితే ఇక్కడ జరిగిన ధ్వని పరిణామం. ఆన్సర్ వర్ణ వ్యత్యయం. శిశువులు పెద్దలను అనుకరించడం ద్వారా భాషను అభ్యసించడం ఈ వాదానికి ఆధారం. ఆన్సర్ స్వతసిద్ధవాదం. ఏ భాషలోనైనా శిశువులు ఐదారేళ్లకే మాట్లాడటం నేర్చుకోవడం ఈ వాదానికి ఆధారం. ఆన్సర్ స్వతః సిద్ధవాదం. చార్లెస్ డార్విన్ ప్రతిపాదించిన జీవ పరిణామ సిద్ధాంత ఆధారవాదం. ఆన్సర్ సహజ పరిణామవాదం. తత్వశాస్త్రంలోని అనుభవవాదం ప్రాతిపదికగా రూపొందించిన వాదం. ఆన్సర్ సంపాదనవాదం. మానవులు మాట్లాడేటప్పుడు రకరకాల ధ్వనులు ఎలా ఉత్పన్నం చేయగలుగుతున్నారో వివరించే శాస్త్రం. ఆన్సర్ ధ్వని శాస్త్రం.